వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో ఒబెసిటీ ఊబకాయం చాలా మందిని వేధిస్తున్న సమస్య దీనివల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు అసలు ఏంటి ఒబెసిటీ ఎందుకు ఇంతగా ఈ సమస్య వేధిస్తుంది విఆర్కే డైట్తో దీనికి పరిష్కారం ఉంటుందా వివరాలు తెలుసుకుందాం యజమానితో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచనే రామకృష్ణ గారు సార్ నమస్తే సార్ సార్ టీ దానికి చెక్ పెట్టడం అంటే విఆర్కే డైట్ అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది అవును సో మంచి నీళ్ళు తాగినంత ఈజీగా నేను బరువు తగ్గిస్తానని చెప్తూ ఉంటారు సో అది నిజంగా సాధ్యమేనా ఈ అసలు ఎందుకు ఊబకాయ సమస్య అనేది వస్తుంది ఊబకాయ తగ్గించుకోకపోతే ఏం జరుగుతుంది అసలు ఏంటి ఒబెసిటీ అనేది జబ్బాసిటీ అనేది జబ్బా నిజానికి జబ్బు కాదు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే జబ్బుతాలకు ఒక లక్షణం అంటే దానికి చాలా లక్షణాలు ఉంటాయి సిమ్టమ్స్ డయాబెటిస్ ఒబెసిటీ బీపీ థైరాయిడ్ పీసీఓడి హార్మోన్ ఇష్యూస్ చాలా ఉంటాయి వాటిల్లో ఇది ఒకటి ఒబెసిటీ ఒకటి ఒబెసిటీ ఈ ప్రపంచంలో ఎక్కువ సమస్య ఎవడకుండా అంటే ఒబెసిటీ ఎంత సన్నగూడగానే గుప్పుడు పొట్ట ఉంటుంది అన్వాంటెడ్ అది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే ఈ ప్రపంచంలో రెండు మెటపాలజీలు ఉన్నాయి గ్లూకోజ్ మెటపాలజీ ఫ్యాట్ మెటపాలిజం ప్రపంచంలో అందరూ గ్లూకోజ్ మెటపాలజీలు ఉంటారు ఈ గ్లూకోజ్ మెటపాలిజం అడ్వాంటేజ్ అది బాగా రుచిగా ఉంటుంది బాగా చౌకగా ఉంటుంది బాగా దొరుకుతుంది అన్నీ బాగానే ఉంటాయి దాంట్లోనే ఎనహర్ రెండుకు ఉండే ప్రాబ్లం కారణంగా ప్రపంచం మొత్తం ఒబెసిటీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది ఉండే వాళ్ళు అసలు ప్రాబ్లం ఫేస్ చేయరు క్యూటోటైట్లు అసలు ఒబేసిటీ అనే పదమే ఉండదు ఓన్లీ ఇప్పుడు ఎస్కిమో వాళ్ళు ఉంటారు అసలు వాళ్ళకి ఒబెసిటీ అనే పదమే ఉండదు లేదా హార్డ్గా ఉండి కొండ దిగేవాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉండదు మితంగా తినే కొన్ని సెక్షన్లు ఉంటాయి వర్గాలు వాళ్ళకు ఉండదు ఒబెసిటీ ఎవరికి ప్రాబ్లం అంటే గ్లూకోజ్ మెటాలిజీ ఉండే దరిద్రం ఏంటి ఇప్పుడు నువ్వు కార్బోహైడ్రేట్స్ తింటాం అన్ని రకాల కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ తినగానే శరీరం గ్లూకోజ్ అదే అది గ్లూకోజ్ అవుతుంది కదా గ్లూకోజ్గా మారిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళాలి మన పెట్రోల్ ట్యాంక్కి వెళ్ళాలి ఒక కారులో పెట్రోల్ ట్యాంక్ ఎనర్జీ అన్నట్టు మన శరీరంలో ఉండే పెట్రోల్ ట్యాంక్ పేరు సెల్ సెల్ దగ్గరికి గ్లూకోజ్ వెళ్తుంది నిజానికి గ్లూకోజ్ లోపలికి వెళ్ళాలి వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే సెల్ అనేది ఫ్యాట్తో తయారు చేసి ఉంటుంది సెల్ ఫ్యాట్తో అంటే పాస్పోలిపిడ్స్ లిపిడ్తో దాన్ని తయారు చేస్తారు గ్లూకోజ్ అంటే వాటర్ సో నువ్వు సెల్ దగ్గరికి వెళ్తే నువ్వు ఆయిల్ మీద వాటర్ పసుపు పుట్టి అంటే ఆయిల్ అనుకో రకంగా నువ్వు ఒక ఆయిల్ మీద వాటర్ వేస్తే అది కిందకి సబ్మర్జ్ అవుతుందా లేకపోతే పైన తేలుతుందా తేలుతుంది ఆయిల్ మీద వేసినా లామినేటెడ్ పేపర్ మీద వాటర్ వేసినా ఏమవుతుంది తేలుతుంది తేలుతుంది కదా ఆయిల్ మీద ఇది వాటర్ కాబట్టి సెల్లోకి ఎంటర్ కాలేదు సో అది ఎంటర్ కావడం కోసం ప్రకృతి చేసిన ఏర్పాటు ఏంటంటే ఒక డోర్ ఇప్పుడు నువ్వు గదిలోకి కావడానికి డోర్ ఎలా ఉందో ఆ డోర్ ఒకటి ఉంటుంది అంతే కదా గ్లూకోజ్ వెళ్ళటం కోసం ఆ వాటర్ అయిన గ్లూకోజ్ వెళ్ళటం కోసం ప్రత్యేకంగా డోర్ ఉంటుంది ఆ డోర్ పేరు రిసెప్టర్ ఆ డోర్కి తాళం పెట్టి ఉంటుంది నువ్వు గ్లుకోజ్ అడిగింత మాత్రం వెళ్ళదు ఆ తాళం ఎక్కడ ఉంటుంది వేరే గదిలో ప్యాంక్రాస్ అయిన గదిలో బేటాసస్ అనే టేబుల్ మీద ఆ తాళం తయారవుతుంది ఎంత సైజ్ తాళం తయారవుతుంది ఇక్కడ నువ్వు రెండు ఇడ్లీ తింటే రెండు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ నీ సెల్ బయట వెయిట్ చేస్తుంది కదా లోపలికి వెళ్ళడానికి దానికి తగినంత తాళం తయారవుతుంది అక్కడ నువ్వు పది ఇడ్లీ తింటే నువ్వు పది ఇడ్లీ గ్లూకోజ్ సరిపడా ఇన్సులిన్ అనే తాళం అక్కడ తయారవుతుంది సో బీటా సెస్లో తయారైన ఆ తాళాన్ని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ తీసుకొస్తే ఈ తాళం తరపు తీస్తే అప్పుడు గదిలోకి అంటే మన సెల్ అనే పెట్రోల్ ట్యాంకులోకి వచ్చి అది ఇన్సులిన్ అది రెండు డిస్పోజ్ అయ్యి నువ్వు ఇక్కడ అది గ్లూకోజు ఏటీపీ అనే శక్తిగా మారి అది మనకి శరీరం ఆడవడానికి ఉపయోగపడుతుంది ఇది గ్లూకోజ్ మెడిపాలంటే ఇది ఒబేసిటీ ఏంటి ఏంటంటే ఇవాళ మిగతా కాకుండా ఓన్లీ ఒబేసిటీ పరిమితం అవుందాం ఒబేసిటీ ఏంటి ఏంటంటే ఇప్పుడు సెల్ కారు పెట్రోల్ ట్యాంక్ అన్నాను కదా సెల్ అనేది పెట్రోల్ ట్యాంక్ ఒక కెపాసిటీ ఉంటుంది ఇరవై లీటర్లు పది లీటర్లు అట్లనే మన శరీరానికి కూడా ఒక కెపాసిటీ ఉంటుంది పెట్రోల్ ట్యాంక్ సెల్ అనే దానికి దీనికి ఒక కెపాసిటీ ఉంటుంది ఉదాహరణకి నీ కెపాసిటీ అంటే ఆరు ఇడ్లీ తింటే నీ సెల్ నిండిపోయింది అనుకో అది నీ కెపాసిటీ నాకు అది పెద్ద ఉంటుంది నీకంటే పెద్ద ఫ్రేమ్ కదా మన కెమెరామెన్కి నాలుగు ఉండొచ్చు ఉదాహరణ చెప్తాను అంటే ఒక్కొక్క ఒక్కొక్క పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది ఈ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ లోపు తింటే ఓకే ఓకే మన పరిస్థితి ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్లు రుచిగా ఉంటాయి కాబట్టి కార్బోహైడ్రేట్స్ చాలా రుచిగా ఉంటాయి కాబట్టి మనం ఆ సెల్ నిండిన తర్వాత కూడా ఎక్కువ తింటాం తినేది పొట్టలోకి వెళ్తుంది రక్తంలో ద్వారా కలిసి పొట్టలో ఉంటుంది కదా పొట్టలో తర్వాత సెల్లోకి వెళ్తుంది రక్తంలో వచ్చినా తర్వాత సెల్లోకి వెళ్తుంది కదా సో నీ పొట్ట పెద్దది కాబట్టి ఇంత పెద్దదైనా వస్తుంది కాబట్టి నువ్వు ఎంతదైనా పడుతుంది కానీ నువ్వు ఎంతదైనా పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది కదా నువ్వు ట్యాంక్ కెపాసిటీ ఇరవై లీటర్లు పెట్రోల్ అయినప్పుడు నువ్వు నలభై లీటర్లు కొట్టించలేవు నువ్వు పొడి ఒక బిర్యానీ ఒక బిర్యానీ ఆర్డర్ వెయ్యలేవు ఒక కక్కుర్తిపోయి బిర్యానీ సగానికి నీ కడుపు నిండిపోయినప్పటికీ మిగతా సగాన్ని కడుపు నిండినా నువ్వు ఆరు వందలు పెట్టుకున్నావు అని ఒకటి చాలా రుచిగా ఉందని ఒకటి బలవంతా ఎక్కిస్తావు సో నీ సెల్ కెపాసిటీ ఎంత అది ఇడ్లీతో మొదలు పెడదాం ఇప్పుడు నువ్వే ఉన్నావు అమ్మా నీ సెల్ కెపాసిటీ ఆరు ఇడ్లీ అనుకో నువ్వు ఆరు ఇడ్లీ తింటే ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ వస్తుంది ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ వచ్చి లోపల పంపుతుంది ఇప్పుడు నువ్వు కక్కుత్తుతో పది ఇడ్లీ తిన్నావు అప్పుడు సెల్ తెరుచుకుంటుంది పది ఇడ్లీ సరిపడే ఇన్సులిన్ తయారవుతుంది నీ సెల్ తలుపు తీస్తారు తాళం తీసి కానీ సెల్లో ఖాళీ ఎంత ఉంది ఆరు ఇడ్లీ సరిపడా ఉంది అప్పుడు నీ అంత మిగిలిపోతుంది నాలుగు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ నాలుగు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ మిగిలిపోతుంది సో శరీరంలో ఉండే రూల్ ఏంటంటే నీ శరీరంలో లీటర్ రక్తానికి ఒక గ్రాము నుంచి షుగర్ ఉండకూడదు మన శరీరంలో ప్రతి లీటర్ రక్తానికి ఒక గ్రాము మంచి షుగర్ ఉండకూడదు సో నీ ఒంట్లో ఐదు లీటర్లు రక్తం ఉందనుకో ఉదాహరణకి సో ఐదు లీటర్లు అంటే ఐదు గ్రాములు షుగర్ మించి ఉండకూడదు కానీ మనం వంద గ్రాము షుగర్ ఎక్సెస్ ఉందనుకో రక్తంలో అలా ఉంటానికి వీలు లేదు వీలైనప్పు డిస్పోజ్ చేయాలి ఎవరు డిస్పోజ్ చేయాలి గ్లూకోజిన్ డిస్పోజ్ చేసే బాధ్యత ఇన్సులిన్ది సో కాకతాయిళింగ్ ఏంటంటే ఇన్సులిన్ గ్లుకోజిన్ సెల్లో పంపించడం అంటే గ్లూకోజిన్ సెల్లో పంపించే విధి మాత్రమే కాకుండా దానికి ఇంకొక పని కూడా ఉంది ఇట్స్ ఏ ఫ్యాట్ స్టోరింగ్ హార్మోన్ ఇట్స్ ఏ మదర్ ఆఫ్ ఫ్యాట్ మదర్ ఆఫ్ ఫ్యాట్ అంటే మన శరీరంలో మనం తినే అయ్యే ప్రతి కొవ్వును తయారు చేసేది ఇన్సులిన్ ఇన్సులిన్తో కొవ్వు తయారవుతుంది సో ఎక్సెస్ ఇన్సులిన్ నీ రక్తంలో గ్లూకోజ్ ఉంది కదా ఇప్పుడు ఆ రక్తంలో దాని పక్కనే ఇన్సులిన్ కూడా రెడీగా ఉంటుంది రెండు వందల యూనిట్లు గ్లూకోజ్ ఎక్సెస్ ఉందంటే నీ రక్తంలో పరి దాటి దాంతోపాటు ఇన్సులిన్ కూడా ఉంది కదా ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే నీ లివర్ని ఆదేశించి దీన్ని ట్రైగ్లేజరట్స్ అనే ఫ్యాట్ కదా మార్చమంటాను ట్రై గ్లెజరేట్స్ అనే ఫ్యాట్ మార్చమంటుంది సో ఎందుకు మార్చమంటుంది నువ్వు మిగిలింది నువ్వు ఎక్సస్ గ్లూకోజ్ తిన్నావు ఎక్సెస్ గ్లూకోజ్ ని గ్లూకోజ్ పరనే దాయచ్చుగా ఎందుకు ఫ్యాట్గా మార్చమంటున్నావు అదే ఎందుకు ఫ్యాట్గా మార్చమంటే ఫ్యాట్కు మైలేజ్ ఎక్కువ ఇప్పుడు నీ చేతిలో బ్లాక్ మనీ దాచుకున్నా ఒక బీరు ఉంది ఒక బ్లాక్ మనీ దాయాలి బోల్డ్ డబ్బు ఉంది నువ్వు అందులో వందకి ఖాతంగా దాస్తావా ఐదు వందల ఖాతం దాస్తావా తక్కువ వాల్యూ కాబట్టి వంద కాతకం ఐదు వందల ఖాతకం పట్టడానికి ఒకే ప్లేస్ ఉంటుంది కానీ ఐదు వందల ఖాతీకం వాల్యూ ఎక్కువ సో రేపు నువ్వు తిరిగి విత్తనాలు చేస్తున్నప్పుడు ఐదు వందల ఖాతీ వచ్చే వాల్యూ వేరు అర్థమైందా అలానే ఫ్యాట్కి వచ్చే క్యాలరీలు తొమ్మిది ఉంటాయి గ్లూకోజ్కి వచ్చేటప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది కాబట్టి దాచేటప్పుడు మనం స్టోర్ చేసి జిప్ చేసి ఫైల్ దాస్తాం కదా కంప్యూటర్ ఫైల్ కంప్రెస్ ఫార్మెట్లు అలా ఇది గ్లూకోజ్ని కంప్రెస్ ఫార్మెట్గా చేసి అంటే అటు మనం జిప్పు చేసినట్టు చేసి ఒక ట్రైగలిస్ అనే దానిక పడేస్తుంది ఎక్కడ దాస్తుంది శరీరం కారుకి ఎలా ఒక పెట్రోల్ ట్యాంక్ ఉంటుందో డిక్కీ కూడా అలా ఉంటుంది కదా అలానే మన శరీరానికి పెట్రోల్ ట్యాంక్ ఎలా ఉంటుందో ఫ్యాట్ దాయటానికి డిక్కీ కూడా ఉంటుంది దాని హెడ్ పోస్ట్ ఇష్యూ అంటాం ఫ్యాట్ ఇష్యూ ఆ ఫ్యాట్ ఇష్యూలోకి అందులో లివర్ తీసుకెళ్ళి పడేస్తుంది అర్థమైంది ఇక్కడే ఇందాక నేను పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీలు తేడా ఉంటాయని చెప్పాను నీకో పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఆరు ఇడ్లీ ఉంటే నాకు పది ఉంటే మన కెమెరామెన్ నాలుగు ఉంటే అట్లా డిఫరెంట్గా ఉంటాయి కదా అలానే నీ ఫ్యాట్ సంచి కూడా కెపాసిటీ ఉంటుంది ఫ్యాట్ దాసెస్ అంతే డిక్కీ ఉంది కదా డిక్కీలు కూడా కారులో కెపాసిటీ ఉంటాయి కదా తేడాలు దీనికి కూడా ఉంటుంది ఉదాహరణకి నీకు పది ఇడ్లు సరి పది కిలోలు సరిపడా ట్యాంక్ ఉంది అనుకో పది ఫ్యాట్ దాసెస్ స్టోరేజ్ పాయింట్ ఉంది నాకు యాభై ఉంది ఓకే నాకు యాభై ఉంది మన కెమెరామెన్కి ఇరవై ఉంది అనుకో ఉదాహరణకు చెప్తాను సో మన ముద్దరం ముగ్గురు ఒకే చోట కూర్చుని రోజు ఎక్సెస్ వస్తే గ్లూకోజ్ నువ్వు ఎక్సెస్ వస్తాను గ్లూకోజ్ కాస్త అది ఫ్యాట్ కింద మారుతాయింది ముగ్గురికి ఒకే రోజు మారుతాయింది ఇలా ముగ్గురు తింటున్న ప్రాసెస్లో ఒక నాలుగేళ్ళు ఇలా సో ముగ్గురు పది కిలోలు బరువు పెరిగాం ముగ్గురు పది కిలోలు బరువు పెరిగాం రోజు మన అక్సెస్ గ్లూకోజ్ తింటున్నాం ఆ గ్లూకోజ్ ముగ్గురికి సమానంగా ఫ్యాట్ కింద మారుతాయింది అంటే లివర్ ఆదేశాలు లివర్ని ఆదేశించి మన ఇన్సులిన్ను ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి అందులో పడేస్తారు సో ఇప్పుడు పది కిలోలు ముగ్గురు తిండాం నీకు ట్యాంక్ నీ కెపాసిటీ ఎంత నీది కెపాసిటీ పది కిలోలు ఫ్యాట్ స్టోరేజ్ కెపాసిటీ పది కిలోలు రోజులాగానే ముగ్గురం పది కిలోలు నిండిపోయినప్పుడు మనం గురించి తిన్నాం సో ఊరినే నీకు అర్థం కాడానికి పది గ్రాములు సరిపడా ఫ్యాట్ వచ్చింది ఐ మీన్ గ్లూకోజ్ అయిన నిలవ ఉంది అప్పుడు నీకు పక్కన ఉండే దాని పక్కన ఇన్సులిన్ ఉంటుంది కదా అదేంది రోజు చెప్పినట్టే లివర్ దీన్ని తీసుకెళ్ళి కన్వర్ట్ చేసి పాడ ఏం జరుగుతుంది రోజులాగే లివర్ అక్కడ కన్వర్ట్ చేయాలంటే నింపేసేవిగా పది కిలోలు నింపేసేవి ఆల్రెడీ నింపేస్తే ఎక్కడ దాస్తుంది దయలేవు కదా దయలేనప్పుడు ఏం జరుగుతుంది లివర్ ఏం చేయాలంటే చేతులు ఎత్తేస్తుంది చేతులు ఎత్తేస్తుంది చేతులు ఎత్తేసినప్పుడు నీ రక్తంలో గ్లూకోజ్ ఉంది కదా ఎక్కడ ఉంది అది నీ రక్తంలో ఉంది గ్లూకోజ్ అర్థమైంది చేతులు ఎత్తేసినప్పుడు ఏం చేయలేదు ఏం చేస్తుంది ఇప్పుడు ఫ్యాట్ సంచి ఖాళీ ఉంటే దాస్తుంది ఫ్యాట్ సంచి నింపేసేవి ఆల్రెడీ నీ కెపాసిటీ అయిపోయిందిగా ఈ దాయిటాం లేదు కాబట్టి లివర్ ఏం చేయదు ఇన్సులిన్ మాటే లెవర్ వినాలి కానీ ఇనే సీన్ లేదు సీన్ లేనప్పుడు ఏమన్నా ఆటోమేటిక్గా లివర్ ఆపేస్తే ఎక్కడక్కడే ఉంటుంది అంటే సెల్ బయట గ్లూకోజ్ రక్తంలో ఉండే గ్లూకోజ్ అక్కడే ఉంటుంది మామూలుగా అయితే కనవర్ట్ వెళ్ళిపోవాలి అదే మీ టైప్ టూ డయాబెటీస్ సెల్ తినే పరిధాటి తిన్నదంతా అది పక్కన రక్తంలో ఉంటే అది ఉండకూడదు కాబట్టి దాని పక్కన ఉండే ఇన్సులిన్ అనే హార్మోన్ను లివర్ను ఆదేశించి మన శరీరంలో ఉండే ఎడిపోస్ట్ ఇష్యూలో ఫ్యాట్ కింద దాస్తే ఆ ఫ్యాట్ కెపాసిటీ అయిపోయినాక మన శరీరంలో మిగిలిపోతుంది బ్లడ్లో మిగిలిపోతుంది ఏమి చేయలేదు చేతులు తెచ్చినప్పుడు దాన్నే మనం టైప్ టూ డయాబెటీస్ అంటాం నాకు నూట డెబ్బై వంది నూట ఎనభై వందంటమే అదే నీ రక్తంలో ఉండేది ఆ సెల్ నిండిపోయినప్పుడు జరుగుతుంది వీళ్ళు ఇది టైప్ టూ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్లో నీ రక్తంలో గ్లూకోజ్ హై అంటారు కదా రక్తంలో క్వాలిటీ హై గ్లూకోజ్ ఇట్ ఈజ్ నథింగ్ బట్ హై ఇన్సులిన్ పక్కన జోడుకురాలి కారు ముందు చక్రంలో తెనక చక్రాల్లో వచ్చినట్టు ఈ పక్కన ఇన్సులిన్ ఉంటుంది కదా అది అంటే నువ్వు నువ్వు టైప్ టూ డయాబెటీస్ని హై గ్లూకోజ్ అన్నావంటే అంటే ఇట్ ఈజ్ నథింగ్ బట్ హై ఇన్సులిన్ కూడా కదా మరి హై ఇన్సులిన్ నాడికి లో చేయడానికి ఇన్సులిన్ తీసేసే మార్గం చూడాలి కానీ ఇది తగ్గాలంటే ఇది కూడా తగ్గాలి ఇన్సులిన్ మళ్ళీ నువ్వు ఇన్సులిన్ చేస్తావేంటి బుద్ధి ఉందా జ్ఞానం ఉందా జ్ఞానం ఉందా అలోపతిక్లు ఆ మందులు ఇచ్చి చేసేదంతా ఇన్సులిన్ పెంచటం అరే ఎందుకురా అక్కడ ఆల్రెడీ ఇన్సులిన్ ఎక్కువ కదా నీ టైప్ టు డయాబెటీస్ అంటే సరే ఇది నేను టైప్ టు డయాబెటీస్ సబ్జెక్ట్ కాదు కాబట్టి ఇది చెప్పలేదు ఓబేసిటీ అంటే అది సో నీ పరిధ్యాడి తింటే ఆ నిండుతున్న న్యూస్ ఆఫ్ ఫ్యాట్ అది ఇక్కడ మన ముగ్గురుదాహరణ చెప్పినప్పుడు నువ్వు డయాబెటీస్ అయిపోయావు కానీ మే ఇద్దరం మిగిలాం కదా కెమెరామ్యాన్కి ఇరవై కిలోల బరువులో పది కిలోలు నిండింది ఫిఫ్టీ పర్సెంట్ వద్ద ఇంకా నాకు యాభై కిలోల్లో పది కిలోలు అండి ఇంకా నలభై ఉంది ఇరవై పర్సెంట్ అయింది నీకు వంద శాతం నిండిపోయింది సో నువ్వు జరిగిన రోజున మీ ఇద్దరు కూడా ఫ్యాట్ ఎక్సెస్ తింటాం కదా గ్లూకోజ్ ఆ గ్లూకోజ్ రక్తంలో ఉన్నప్పుడు మా ఇన్సులిన్ ఆదేశించితే అది ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తుంది ఎందుకుని మాకు మాకు ఇంకా ఫ్యాట్ కెపాసిటీ ఉందిగా సో మా బొత్తులు పెరుగుతూ ఉంటాయి ఓ నాలుగేళ్ళు గడుస్తాయి మే ఇద్దరం ఇంకో పది కిలోలు పెరుగుతాం కెమెరామ్యాన్ నేను పది కిలోలు పెరుగుతాం నువ్వు అక్కడ నుంచి ట్యాబ్లెట్లు పెంచుకుంటూ వెళ్తావు నీ ప్రమోషన్ నీకు అక్కడ ఇక్కడ కాదు నువ్వు నీ ఎడిపోస్ట్ పోస్ట్ ఇస్తే నిండిపోయింది వచ్చింది వచ్చినట్టు పాడైపోతుంది అర్థమైంది సో ఈ దాయిటం అనేది సెల్ ఇన్సైడ్ కూడా జరుగుతుంది అదంతా వేరే సబ్జెక్టు పెద్ద సబ్జెక్టు లేనట్లేదు ఎప్పుడైతే ఈ ఒబేసిటీ ఇప్పుడు అతనికి ఉంది కదా ఇంకో నాలుగు వేలు తర్వాత మేమిద్దరం ఇరవై కిలోలు పెరిగాం సో ఇరవై కిలోలు అతని కెపాసిటీ అయిపోయింది నాకు ఇంకా ముప్పై ఉంది మాటికి ఇరవై నిండిపోయింది హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు అతను మళ్ళీ తింటాడు ఎక్సెస్ తింటాడు మేము ఇద్దరు తింటాం ఇప్పుడు అతనికి ఎక్సెస్ గ్లూకోజ్ రక్తంలో ఉంటుంది దాని పక్కన ఎన్సిల్ని అతను లివర్ని ఆదేశించి తయారు చేయమంటుంది అదే ఉంటుంది పోరా ఉంటుంది ఎంత చేయటం కానీ లేదు కదా నింపేసాడు ఇరవై కిలోలు అర్థమైందా నువ్వైనా నాలుగేళ్ళకి డయాబెటీస్ నాలుగేళ్ళకి మనం డయాబెటీస్ అయ్యేటప్పుడు నేను నేనవల నేను ఇంకా ఒబేసిటీలో ఉన్నా ఎందుకు నాకు ఇంకా ముప్పై కిలోలు ఉంది అర్థమైందా ఒబేసిటీ ఉన్నాడికి ఎవడైతే లావు ఉంటాడో ఆ డయాబెటీస్ రావడం చాలా తక్కువ డయాబెటీస్ ఒబేసిటీ అనేది డయాబెటీస్ ప్రాబ్లం ఎవరికి వస్తుంది అంటే ఎవడైతే బక్కగా ఉంటాడో వాళ్ళ తొంభై శాతం మంది డయాబెటీస్ రిస్క్ ఉంటుంది అన్ని రిస్క్లు ఉంటాయి సో లావ్ వాడికి డయాబెటీస్ రిస్క్ చాలా తక్కువ వంద కిలోలు నూట యాభై కిలోలు ఉంటాడు షుగర్ చాలా తక్కువ ఉంటుంది ఎందుకని ఆడి ఫ్యాట్ అంతా వెళ్ళిపోతుంది కదా ఆడికి ఫ్యాట్ రూపాన్ని కన్వర్ట్ అయిపోతుంది కదా యాజ్ లాంగ్ లాజ్ యూ హ్యావ్ ఫుల్ కెపాసిటీ అంటే నీకు ఆ కెపాసిటీ అంతా ఫ్యాట్ సెంచరీ ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఫ్యాట్ లవ్ పెరుగుతూ వెళ్తావు మారదు సో ఇది పోవాలంటే ఒకే ఒక్క మార్గం వీఆర్కే డైట్ ప్రపంచం అంతా ఎక్కడ సంకరణ అయిపోయింది అంటే నువ్వు గ్లూకోజ్ ఇస్తావు గ్లూకోజ్ మెటాపాలజీలు ఉండగా నీ ఫ్యాట్కి యాక్సెస్ ఉండదు ఇప్పుడు తీయాలి నువ్వు ఫుడ్ తగ్గించినా నీకు యాక్సెస్ ఉండదు ఎందుకని నువ్వు పదిట్లే తినేదాన్ని రోజు ఫుడ్ తగ్గిచ్చి రెండు ఇంటికి ఇచ్చినా రెండింటి పక్కన నిసులు ఉంటుందిగా ఇప్పుడు ఒక్కొక్క ఒక ఒక్కొక్క అక్కడ ఉంది గిడ్డు బాధ దగ్గర కుక్క పిల్లల్ని పెట్టింది నువ్వు వెళ్ళి పిల్లలు తెచ్చుకోవాలి కుక్క అక్కడ తా పాలు ఇస్తా ఉంటుంది వెళ్ళి తెచ్చుకుంటావాళ్ళు పిల్లలు తెస్తావా చంపేస్తుంది సో నువ్వు పిల్లలు ఎప్పుడు తేగాలో కుక్క అక్కడ లేకపోతే తేగాలి ఇప్పుడు ఆ కుక్క భోజనం చేయడానికి పక్కన నువ్వు బజార్ రాత్రికి వెళ్ళింది పిల్ల ఏమి లేదు నువ్వు వెళ్ళి తెచ్చుకోగలవు కదా అలా చేస్తేనే కుక్క అక్కడ లేకుండా తల్లి కుక్క లేకున్నప్పుడు మాత్రమే నువ్వు పిల్లని తేగరు అట్లనే దాన్ని అనాలజీని సేమ్ అనాలజీ శరీరానికి అనుభవించుకుంటే ఫ్యాటుకు తల్లెవరు ఇన్సులిన్ ఇన్సులిన్ ఉన్నంత వరకు నిన్న తినేస్తే సంపాదన భారతుంది నువ్వు దాన్ని చేయాలంటే ఆ తల్లి కుక్కను అక్కడ మాయం చేసినట్టు ఇక్కడ తల్లి ఇన్సులిన్ నువ్వు మాయం చేయాలి ఇన్సులిన్ ఎందుకు వస్తుంది నువ్వు గ్లూకోజ్ తింటేనే వస్తుంది ఇప్పుడు ఫ్యాట్ గురించి చెప్తా ఇందాక నేను ఏం చెప్పాను ఫ్యాట్ సెల్ ఎడిపోసు మన సెల్ అనేది అంటే ఆహారం తీసుకున్నప్పుడు ఉండే సెల్ ఉంటుంది పెట్రోల్ ట్యాంకు ఆయిల్తో తయారైంటని చెప్పే గ్లూకోజ్ వాటర్ కాబట్టి వాటర్ మీద పడింది కాబట్టి వాటర్ తీసుకోదు కాబట్టి దానికి ఒక వెళ్ళాలి ఆ తలుపుకు తాళా వేసి ఉంది కాబట్టి అది ప్యాంక్రాసలో బైటాసా స్కిల్ అక్కడ ఇన్సులిన్ తాళ చేసుకు వచ్చింది ఇప్పుడు కీటోన్స్ కొద్దాం రెండో మెటాపాలిజిం ఫ్యాట్ ఉంది కదా నేను ఎప్పుడైతే ఫ్యాట్ ఇచ్చానో ఈ ఇది తయారైంది ఏంటో సెల్ ఫ్యాట్తో నేనిచ్చింది ఏంటి ఫ్యాట్ ఇప్పుడు ఇది ఆయిల్ నేను ఆయిల్ మీద అదే ఆయిల్ వేసాను ఏమవుతుంది అబ్జర్వ్ అయిపో అర్థమవుతుంది ఎందుకు తీసుకుంటుంది కీటోన్స్ అప్పుడు కీటోన్ నేరుగా తీసేసుకుంది ఎప్పుడైతే నేరుగా తీసేసుకుందో ఇంకా తో పని ఏంటి గ్లూకోజ్ ఎందుకు అవసరం వచ్చింది అది వాటర్ కాబట్టి అది నేరుగా తీసుకోలేదు కాబట్టి అందుకు నువ్వు అక్కడికి తాళం తీసి ఒక తలుపులోంచి రావాల్సి వచ్చింది ఆయిల్ మీద వాటర్ అబ్జార్బ్ అవ్వదు కాబట్టి ఆయిల్ మీద ఆయిల్ వేస్తే అబ్జర్బ్ అయిపోతుంది కదా నువ్వు ఇచ్చింది కీటోన్స్ పాస్పోలిపిడ్స్ అదే ఉంది అక్కడ సో అబ్జర్బ్ అయిపోయింది ఇంక ఇన్సుల్ తో పనే సో నువ్వు ఫ్యాట్ పెట్టినప్పుడు ఇన్సులిన్ ఇన్సుల్ తో అర్థమైందా ఎప్పుడైతే ఇన్సులిన్తో నువ్వు నేను ఆ డైట్లో ఏం చేస్తాను గ్లూకోజ్ తీసేస్తా క్యూటోస్ ఫ్యాట్ ఇస్తా ఫ్యాట్ ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది ఫ్యాట్ ఇస్తే ఇన్సులిన్ వస్తుందా రాదు ఇన్సులిన్ ఉన్నప్పుడు ఏమంది పొక్కలు ఉన్నప్పుడు తల్లి పొక్కలో ఉన్నప్పుడు పిల్లలు తెచ్చుకోవచ్చు కదా అంటే ఇంకా డీటెయిల్ కావాలంటే నేను దీని అంతా రామకృష్ణ అంటే ఇది మన సమయ పరిమితం నేను ఎక్కువ చెప్పలేను ఇది ఒబేసిటీ కాన్సెప్ట్ దీనికి సంబంధించి పూర్తి వీడియో మేము వివరాలు చూడాలంటే విఆర్కేఎక్స్ నా ఛానల్లో మూడు గంటల వీడియో అరటిపండు వచ్చిన నేను మూడు గంటలు ఇక్కడ చెప్పిన సో అరటిపండు వచ్చినట్టు దీని చరిత్ర అంతా ఇది అల్లోపతి వాళ్ళు మన పెట్టిన కాలిఫ్లవర్లు ప్రజలకు నిజమైన సైన్స్ డయాబెటీస్ మీద లక్షల రీసెర్చ్ పేపర్లు వేశారు మొత్తం దొంగ సైన్స్ ప్రజలను మోసం చేసి మన ఎప్పటికీ డయాబెటిక్ పేషెంట్గా ఉండి డయాబెటీస్ గురించి ఆ ఓపకాయల నుంచి చూసావా అలోపతికి షుగర్ తగ్గదు కానీ ముందుగా పెడతాం కదా ప్రజలు కూడా జాగ్రత్తగా బీపీ వరకు తగ్గదు కానీ దానికి మందు ఉంది థైరాయిడ్ సత్యవరకు వేసుకోవాలంటారు కానీ దానికి మందు ఉంది గ్యాస్ సత్యవరకు తగ్గదు కానీ ఒక మందు వేసుకోమంటారు నువ్వు ఏదొచ్చినా సత్యవరకు వేసుకోమంటారు కదా స్టాటిన్లు కొలెస్ట్రాల్ అని అన్నిటికీ తగ్గనాటికి అన్నీ తెలిసినా కూడా జీవితాంతం వాడాలి మందులు వేస్తున్నారు కదా మరి ఒబేసిటీకి మందులు ఎందుకు ఇవ్వట్లేదు మోసం జీటం కుదరదు కాబట్టి వాటిల్లో మోసం జీటు కుదురుతుంది కాబట్టి నీకు మూడు వందలు షుగర్ ఉంటే నీకు ఇన్సులిన్ ట్యాబ్లెట్ ఇస్తే మూడు వందల తొంభైకి వస్తుంది రెండు వందల పది ఎక్కడికి వెళ్ళింది అది నిజంగా పోయి ఉంటే నువ్వు అసలు ట్యాబ్లెట్ చేసేది ఎక్కడికి పోలా రక్తంలో కనిపించకుండా మోసం చేశారు నేను బీపీ ఏదైనా తాత్కాలికంగా మిమ్మల్ని ఆ మోడల్లో తగ్గించరు చెవిలో పూలెట్టి మన మోసం చేస్తారు మెయింటెనెన్స్ కంట్రోల్ని పచ్చాబద్ధం ఒబేసిటీలు అక్కడ కుదరదు ఇప్పుడు తగ్గిందని మోసం చేయడానికి రిపోర్ట్ ఇప్పుడు షుగర్ అంటే మూడు వందలది రక్తంలో టెస్ట్ చేస్తారు కాబట్టి ఆర్గాన్లో టెస్ట్ చేయరు కాబట్టి నేను మోసం చేశారు ఇక్కడ నీ జాకెట్ సైజు తగ్గాలి నీ ప్యాంటు నడు సైజు తగ్గాలి బొగ్గలు తగ్గాలి అవి కనిపిస్తాయిగా అవి చూపించలేరుగా సిమ్టమ్ కనిపించదు అందుకని దీంట్లో మోసం చేయలేరు కాబట్టి వాళ్ళకి ఒబేసిటీ ఏంటో పెట్టి ఊరుకుంటారు కాబట్టి అట్లానే కొంతమంది మాయగాళ్ళు ఈ మధ్య ఒబేసిటీ తగ్గడానికి షుగర్ తగ్గ తగ్గడానికి మందులు ఇస్తున్నారు నేను కెచ్చరిస్తాను అందరిని సచ్చురుకుంటారు చచ్చూరుకుంటారు వీళ్ళు గ్లూకోజ్ రాగానే ఊరులో పంపించడానికి కొన్ని కొట్టు మందులు ఇస్తున్నారు కొత్త కొత్తవిచ్చిన వీళ్ళు పెద్ద మోసగాళ్ళు వీళ్ళు తీగ కౌరులు చెప్తా చేసే మోసగాళ్ళు వాళ్ళకి తెలిసి ఏం జరుగుతుందో అలా కరిగిపోతాడు మజిల్ తినేస్తుంది అది మజిల్ తినేస్తుంది అసలు సిస్టమ్ ప్రకృతి పెట్టిన సిస్టమ్ వ్యతిరేకం ఇళ్ళు ప్రకృతి నుంచి మొత్తం సిస్టమ్ వ్యతిరేకమైన అలోపతిక్ మోడల్ ఎలా ఉంటుందంటే నీ పే నీ లివరు కలెస్ట్రాల్ తయారు చేస్తుంది ఈ దౌర్భాగ్యం అందించి లివర్ కొలెస్ట్రాల్ చేయకుండా ఆపేస్తాడు అలానే నీ ఏజెన్స్ ప్రాసెస్లో నువ్వు ఇప్పుడు మాట్లాడేటప్పుడు మన లివర్లో దాచుకున్న స్టోరేజ్ నుంచి గ్లూకోజ్ కన్వర్ట్ అవ్వాలి ఈ దౌర్భాగ్యం అంటే డయాబెటీస్ మొదలు దాన్ని అలా చేయకుండా ప్రకృతి ఏదైతే ఇలా బతకండి అని మనం ఆదేశించి మన మైలెన్ సెట్ చేస్తుందో అవగానం కట్ చేసేస్తారు ప్రకృతి వ్యతిరేకంగా వెళ్తారు అందుకే వాళ్ళు ఇన్ని రకాల దరిద్రాలు వస్తున్నాయి ముఖ్యంగా ఎవరైనా సరే మీకు డాక్టర్లు మీకు ప్రజలను హెచ్చరిస్తున్నా మీ శరీరం తగ్గుతుందని మీరు గనక మీకు ఆ ఇచ్చే దరిద్రపుట్టు మందులు మీరు వేసుకున్నారా మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది సంసారం చేయడానికి కూడా పనికిరారు గుర్తుపెట్టుకోండి మజిలు తినేస్తుంది అసలు నపోసుకత్వం వస్తుంది ఎందుకు పనికిరారు అతి తక్కువ కాలంలో మీకు ఆర్గాన దెబ్బతిని సచ్చు మీరు గుర్తుపెట్టుకోండి అది బయటకు కూడా రాలేదు అది ఒక విషవలయం ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తానంటే కొంతమంది బెరేటర్ కంటే పూర్తిగా కొంతమంది చేయించుకోవట్లేదని కొత్త వ్యాపారం మొదలుపెట్టారు ఇది చాలా తప్పు ప్రజల పట్ల చాలా ద్రోహం అది వాళ్ళు తెలిసి కావాలనే మోసం తర్వాత అందుకే పబ్లిక్గా కూడా చెప్పరా అటు గురించి మాది వచ్చింది శనిషిర్ అని చెప్తారు చెప్పరు పెద్ద మోసగాళ్ళు వాళ్ళు ఇంకా చెప్పేది ఏంటంటే అది వేసుకుంటే టూ పర్సెంట్ హెచ్పీఎంసీ తగ్గుతుంది అది వేసుకుంటే అది అద్భుతం అని చెప్తారు అట్లా ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ టూ పర్సెంట్ హెచ్పీఎంసీ ఐదు ఆరు నెలలు పడితే తగ్గుతుందని పెద్ద పెద్ద సంస్థలు పెద్ద మాయగాళ్ళు తెల కోట్లేసుకొని చెప్తా ఉంటారు మీరు నమ్మమాకండి హెచ్బిఎస్ టూ పర్సెంట్ ఏమో మన డైట్ చేస్తే ఒక్క నెలలో టెన్ పర్సెంట్ తగ్గుతుంది ఒక్క నెలలో టెన్ పర్సెంట్ పదిహేను పదహారు ఉండేది నాలుగు ఐదుకి వస్తుంది నేను వంద చూపిస్తాను టెస్ట్ మనల్ని కావాలంటే ఈ మాయగాడు వల్ల పడమాకండి ప్రజలను హెచ్చరిస్తున్నా అసలు మందు కనిపెట్టలేదు కనిపెట్టలేరు కనిపెట్టేది ఎలా అంటే ప్రకృతి విరుద్ధం కలిగి చేస్తారు మజిల్ పోయి సర్వనాశనం అవుతారు గుర్తుపెట్టుకోండి సమస్త రోగాలకి కిడ్నీలు ఫెయిల్ అవుతాయి లివర్ ఫెయిల్ అవుతాయి హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది ఇది వాళ్ళకి తెలుసు అయినా ఆ మోసగాళ్ళు ఇస్తూనే ఉంటారు కేవలం అలాంటి అంటే చూడటానికి టాబ్లెట్ వేసుకుంటే తగ్గితే బాగుంటుంది మళ్ళీ కొబ్బరి తాగి మాంసాలు తిని అలా ఉండే బదులు టాబ్లెట్ టెస్ట్ బిర్యానీ అనుకుంటారు సర్వనాశనం అయిపోతారు మీకు పోయేది మజిల్ దాంట్లో సైన్స్ ఏ లేదు ఖచ్చితంగా సో ఫ్యాట్ ఫ్యాట్ ని కట్ చేస్తారు ఇది డైట్ స్పెషాలిటీ సో అసలు చెప్పేగా ఫ్యాట్ ఇస్తేనే తగ్గుతుంది ఫ్యాట్ ఇచ్చినప్పుడు లేనప్పుడు యాక్సెస్ ఉంటుంది నువ్వు పొట్ల నుంచి ఫ్యాట్ తీయాలనుకో తల్లి ఉండదు కాబట్టి నేను ఫ్యాట్ తీయగలుగుతాను అందుకని ఆ పొట్టలో కలుగుతు డైట్ చేస్తే నూట యాభై కిలోలు రెండు వందల కిలో యాభై అరవై కిలో ఎట్లా తగ్గుతున్నారు నేను ఫ్యాట్ ఇస్తున్నా కాబట్టి ఆ ఫ్యాట్ నేరుగా వెళ్తాను కాబట్టి అక్కడ ఇన్సులిన్ ఉండదు ఇన్సులిన్ తల్లి కాపడలేదు కాబట్టి నేను ఆహారంలో ఎలాగో డెఫిసిట్ ఇస్తాను ఆ డెఫిసిట్ నీ బొత్తులకు తెచ్చుకుంటుంది అక్కడ నీకు డైట్లు కడుపు మార్చే డైట్లు చిట్కాలు చూస్తూ ఉంటారు ఫ్యాట్ తగ్గడానికి వీళ్ళందరూ ఆశ్రమాలు చెప్పి ఈ కొన్ని ప్రోడర్ పౌడర్ ప్రొడక్ట్లు ఉంటాయి సర్వనాశనం అయిపోతారు అవన్నీ మీ బేసలు మెటబల్ క్రీట్ని కట్ చేసి అంటే మీరు తినే కెపాసిటీ మీకు సకటి సంకరాకిచ్చి తగ్గిస్తారు సో ఈ ఆశ్రమంలో చేరితే తేనెలు తగ్గిస్తాం నీళ్ళు తగ్గిస్తాం అంటారే బిఎంఆర్లు సంకరానికి పోతే గుర్తుపెట్టుకోండి వీళ్ళంతా చేసేది మన ఏదో మార్చి పచ్చి కూరగాయలు పెట్టి ఏదో అవి అంటారు పచ్చి మోసం బేసాల మెటాబాల్ రేట్ కట్ అయిపోతుంది ఈ మోసాల గురించి తెలవాలంటే వీఆర్కి ఎక్స్క్లూజివ్ సంపూర్ణ అవగాహన వీడియో ఉంది ప్రతి ఒక్కళ్ళు ప్రజలు చూసి తీరాల్సిందే ఖచ్చితంగా సార్ థ్యాంక్ యూ